హలో అందరికీ, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇది మేమైతే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటి దగ్గర 3 డేస్ ఉండి మా ఇంటికైతే వచ్చేసాం. మా ఇంటి పైన బిల్డింగ్ మీద మా పిల్లలు ఆడుకుంటున్నారు. పొద్దున్నే చాలా చల్లగా ప్రశాంతంగా పచ్చదనం ఎంత బాగుందో. మా ఇంటి దగ్గర పైన వ్యూ చాలా బాగుంటుంది, అందుకని వీడియో తీశానన్నమాట. ఎంత బాగుందో కదా మొత్తం వాతావరణం, పల్లెటూరు చాలా బాగుంది కదా వ్యూ. ఇక్కడ మా ఇంటి దగ్గర మందారం చెట్టు, మా చెట్టుకైతే బోల్డ్ పువ్వులు కాస్తాయి రోజు. మా అత్తయ్య మా మామయ్య వీటిని దేవుళ్ళకి పెడతారు. మా మామయ్య అయితే మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి మంచిగా మందారం పూలతో పెట్టి పూజ చేసుకుంటాడు. ఇంకా ఇక్కడ అయితే ఇంకా వేరే వాళ్ళ ఇల్లులు అవన్నీ అన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. ఇంకా ఎండ రాలేదు, మార్నింగ్ టైము. మీతో ఒక విషయం షేర్ చేయడం మర్చిపోయాను. vijayawada బస్ స్టాప్లో మేము బస్ ఎక్కడానికి వస్తుంటే నా వెనకాల అయితే నలుగురు లేడీస్ నా బ్యాగ్ దొంగతనం చేయడానికి వెనకాల పడ్డారండి. vijayawada బస్ స్టాప్లో అయితే జాగ్రత్తగా ఉండండి. అక్కడ బస్ స్టాప్లో చాలామంది దొంగలు ఉన్నారు, లేడీస్ అన్నమాట. వాళ్ళు మనతో పాటు వెనకాల వస్తున్నట్టు ఉండి మన వస్తువులు తీసేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. బీ కేర్ఫుల్ అండి vijayawada బస్ స్టాప్లో అయితే. ఇంకా మేమైతే దేవుడి దయ వల్ల ఎలాగో అలాగా తప్పించుకున్నాం. Thanks for watching. Please like our video.